మనం వచ్చి ఇప్పుడు విఘ్నేశుని, అదే గణేశుని విగ్రహాల కాడ ఉన్నాము. ఇది వచ్చి బిల్డప్ సర్కిల్ దగ్గర మసీదు ఉంది కదా, మసీదు కాడ రోంత ముందుకు వస్తానే ఉంది రైట్ సైడ్లో. ఇక్కడ పెద్ద విగ్రహాలు ఉన్నాయి, చిన్న విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిన్నవి మాత్రమే చూపిస్తున్నాను, మాత్రం ఏమనుకోకండి. పెద్దవి ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను. సో మనకి ఇక్కడ సింపుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా ఇక్కడ తక్కువలో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. మనకి ఇది వచ్చి చూడండి ఫ్రెండ్స్, బోలా శంకర అవతారము. చూడండి ఫ్రెండ్స్, పెద్దవి ఉన్నాయి కదా, ఆ పక్క ఉన్నాయి చూపిస్తాను పెద్దవి. చూడండి పెద్దవి మనకు పెద్దవి ఉన్నాయి. వెనక ఇట శ్రీకృష్ణుడు సత్యభామ వచ్చింది ఉన్నాయి. మనకు ఓన్లీ గణేశుడు, పెళ్ళికొడుకు గణేశుడు ఉండేది ఉన్నాయి. చూపిస్తా ఉండండి ఆ పక్క వాడికి. ఇవ్వండి ఫ్రెండ్స్, చూడండి. మనకి సింపుల్ ప్రైస్ కావాలంటే సింపుల్గా ఈ విధంగా ఉన్నాయి. ఇవి వచ్చి 11 ఫీట్స్ అంట. ఇవి వచ్చి ప్రైస్ వచ్చి 26, 25 చెప్తున్నారు. ఇంకా చిన్నదాని, దీనికన్నా చిన్నదాని ప్రైస్ అయితే తెలియదు. సో ఇగో ఈ పక్క చిన్నవి కూడా మనకు.